కానీ యేసుక్రీస్తు అనే వరుడు సంఘాన్ని ఎప్పుడు ఇష్టపడ్డాడో తెలుసా? సంఘాన్ని ఎప్పుడు ఇష్టపడ్డాడో తెలుసా? శుభ్రంగా ఉన్నప్పుడా, మురికి మురికిగా ఉన్నప్పుడా? చెప్పండి, ఎప్పుడు? మురిగ్గా ఉన్నప్పుడు, శుభ్రంగా ఉన్నప్పుడు కాదమ్మా. ఇప్పుడు చాలామంది ప్రేమించానని వెంటబడుతుంటారు. రెండు జెండర్స్లు ఉంటారు వాళ్ళు. అటు ఆడాళ్ళు వెనకబడే మగాళ్ళు ఉంటారు, మగాళ్ళ వెనకబడే ఆడాళ్ళు ఉంటారు. ఏమని వెంటబడుతుంటారు? ప్రేమించానని. ఎవరిని ప్రేమించానని? ఎవరు వెంటబడతారు? శుభ్రం ఒంటి నిండా మసి ఉండి, గలీజ్ గలీజ్గా బట్టల నిండా బురద ఉండి, దగ్గరికి వెళ్తే సార్ కుళ్ళు కంపు కొట్టేస్తుంటే వాసన, బురద వాసన. ఓ పది పదిహేను రోజుల నుంచి స్నానం లేదు పిల్లకి, తలంతా జడలు జడలు ఓడల మరిలాగా. ఈ ఇక్కడ నుంచి ఓ పురుగు వస్తుంది, ఇక్కడేమో రెండు పిచ్చుకలు ఉన్నాయి, ఇక్కడ నుంచి నాలుగు పురుగులు పాకుతున్నాయి ఒంటి నిండా, గొంగళ పురుగులు. ఆ తల నిండా ఆకులు అలుములు ఉన్నాయి. మనిషి మొత్తం మొహం నిండా బూడిద బూడిద రాసుకుని ఉంది, అసహ్యంగా ఉన్నాయి, బట్టలన్నీ చిరిగిపోయి ఉన్నాయి. దగ్గరికి వెళ్తే చాలు ముక్కు మూసుకుని పారిపోవాల్సినంత కంపు కొడుతుంది. ఎవడైనా గులాబీ పువ్వు తెచ్చి I love you baby అంటాడా? అంటాడా? నిజం చెప్పండి, ఏనా అంటారా? అబ్బే, ఇంత దరిద్రంగా ఉంటే మేమెందుకు చెప్తామండి I love you. Same ఇదే ప్యాటర్న్లో పిల్లాడు ఒంటిని ముక్కు మొత్తం జుట్టు అంతా దండలు దండలు తిరిగిపోయి రోడ్ల మీద కనబడుతుంటారు చూడండి, జుట్టు అంతా దండలు దండలు తిరిగిపోయి ఉంటారు, ఊళ్ళ మరిలాగా ఉంటుంది జుట్టు అది. స్నానాలు ఉండవు, ఓ నెల రెండు నెలలు అయ్యి ఉంటుంది పాపం. ఆ ఓ చేతులకి చెప్పులు తొడుక్కుని, చెప్పులు కాళ్ళకు తొడుక్కోవాలి కానీ చేతులు తొడుక్కుంటారు కొంతమంది, తొడుక్కొని ఆ గోచి గుట్టలాగా ఉంటుంది, అది సరిగ్గా శుభ్రంగా కూడా సిరిగిపోయి ఉంటుంది. అలాగా రోడ్డు మీద అలా నడుచుకుంటూ చొంగలు గార్చుకుంటూ ఒంటి నిండా మసి, ఒంటి నిండా మట్టి అలా తిరుగుతుంటాడు కదా. అలాంటి వాడి దగ్గరికి వెళ్ళి I love you బంగారం అని ఎవరైనా అంటారా? అంటారా? ఎవరు అంటారు? మీరు I love you చెప్పాలంటే వాళ్ళు ఎలా ఉండాలి? చెప్పాలమ్మా, ఎలా ఉండాలి మీరు I love you చెప్పాలంటే? పోనీ పెళ్లి చూపుల్లో ఇష్టపడాలంటే ఎలా ఉండాలి? ఎలా ఉండాలి? శుభ్రంగా, అందంగా, చూడముచ్చటగా, రమ్యంగా, మంచి క్వాలిటీ బట్టలతో కలకల తలతల మెరిసిపోతూ హ్యాండ్సమ్గా ఉండాలి అబ్బాయిలైతే, బ్యూటిఫుల్గా ఉండాలి అమ్మాయిలైతే. అలా ఉంటే నోట్లోంచి ఏమొస్తుంది? I love you అని వస్తుంది. ఏమీ లేకపోతే రాదు. అందుకే మీరు గమనించారు లేదో, సినిమాల్లో కూడా హీరోయిన్ అనగానే ఎలాంటి వాళ్ళని పెడతారు?
ఇలా రెండు పళ్ళు పక్క పోయి మూతొంకర ముక్కొంకర ఉండి జ్ఞానం బుర్ర అంటారు అది ఉండి కాలు ఇలా కుంటుతూ కాలు చెయ్యేసుకుని ఓ చేతితో పట్టుకుని నడిచి ఇలాంటి వాళ్ళు హీరోయిన్లుగా పెట్టరు. ఎందుకంటే డబ్బులు రావు. జనం సైకాలజీ ఏంటంటే అలాంటి వాళ్ళు హీరోయిన్లుగా ఉండడానికి పనికిరారని, అలాంటి వాళ్ళు హీరోలుగా ఉండడానికి పనికిరారని. అది జనం సైకాలజీ. కాబట్టి డబ్బులు రావాలి కాబట్టి హీరోయిన్ ఎప్పుడు ఎలాగ ఉండాలి? గిల్తే పాలు గారి ఇలా తెల్లగా అందంగా ఉండాలి, మెరిసిపోవాలి. హీరో ఎలా ఉండాలి? అబ్బో ఆజానుబాహుడిలాగా అందంగా ఉండాలి, తలతల మెరిసిపోవాలి. అంతేనా? ఇలాంటి వాళ్ళని సమాజం ఇష్టపడద్దు తప్ప బాగోకపోతే ఎవ్వరు ఇష్టపడరు. కానీ యేసు ప్రభు అలా కాదు. యేసు ప్రభు అలా కాదు. మొదట ఆయన మనలను ప్రేమించెను. ఏ స్థితిలో ప్రేమించెను? ఏ స్థితిలో ప్రేమించెను? అపరాధముల చేత, పాపముల చేత, చ చచ్చిన స్థితిలో, కంపు కొడుతున్న స్థితిలో, దరిద్రంగా ఉన్నప్పుడు, చండాలంగా ఉన్నప్పుడు, నీచంగా ఉన్నప్పుడు, బుద్ధిహీనంగా ఉన్నప్పుడు, భ్రష్టు పట్టుపోయి ఉన్నప్పుడు, కళంకముతో, ముడతతో, అపవిత్రతతో ఉన్నప్పుడు సర్వోన్నతుడైన ప్రభువు మనల్ని ఏం చేశాడు చెప్పండి? ఏం చేశాడు? ప్రేమించాడు.